ఈసారి బిగ్ బాస్ హౌస్లో స్ట్రాంగ్ కంటెస్టెంట్ అనుకున్న భరణి 6 వారాల తర్వాత అనుకోకుండా బయటికి రావడంతో సోషల్ మీడియాలో ఆయన గురించి చర్చ ఎక్కువగా జరుగుతుంది. చివరి వరకు ఉంటాడు అనుకున్న కంటెస్టెంట్ మధ్యలో ఇలా రావడం చాలా మందికి షాక్ ఇచ్చే విషయమే. అయితే తన స్వయంకృతాపరాధంతోనే భరణి బయటికి వచ్చేశాడు అనేది నూటికి నూరిపాళ్లు నిజం. ఆట మీద ఫోకస్ కంటే బంధాల మీద ఎక్కువ ఫోకస్ పెట్టి అనవసరంగా గేమ్ చెడగొట్టుకొని పక్క వాళ్ళ గేమ్ కూడా చెడగొట్టాడు అనే విమర్శలు కూడా వచ్చాయి ఈయన మీద. మరీ ముఖ్యంగా వైల్డ్ కార్డు దివ్య ఎంట్రీతో గాడి తప్పింది భరణి గేమ్. బిగ్ బాస్ హౌస్ లో బలమైన కంటెస్టెంట్ గా ప్రవేశించిన భరణి శంకర్ ఆటపై వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చిన దివ్య నిఖిత రాక తీవ్ర ప్రభావం చూపింది. హౌస్ లో ప్రవేశించిన వెంటనే దివ్య ఇచ్చిన ర్యాంకింగ్స్ లో భరణిని మొదటి స్థానంలో నిలబెట్టడం ఆయనలో తానే నెంబర్ 1 అనే ఒక బలమైన భ్రమను సృష్టించింది. బయట తనకు పీక్ రేంజ్ లో ఓటింగ్ ఉందని, తన పాపులారిటీ ముందు గేమ్ పెద్ద లెక్క కాదనే అతి నమ్మకం ఆయనలో పెరిగింది. ఆ అతి విశ్వాసం వల్ల భరణి తన సొంత ఆట తీరును, వ్యూహాలను పక్కన పెట్టి ఇతర కంటెస్టెంట్లతో బంధాలను బలోపేతం చేసుకోవడం లేదా తనకు మద్దతుగా ఉన్నవారిని కాపాడుకోవడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ వచ్చాడు. బాండింగ్స్ పై అతి శ్రద్ధతో సొంత గేమ్ పతనమైపోయింది. దివ్య రాకతో ఏర్పడిన అన్నా చెల్లి బంధం, తనుజతో ఉన్న తండ్రి కూతురు బాండింగ్తో కలిసి భరణి చుట్టూ ఒక కుటుంబాల వాతావరణాన్ని సృష్టించింది. ఈ బంధాలపై భరణి చూపించిన ఫోకస్ ఆయన గేమ్ దృష్టిని పూర్తిగా మళ్లించింది. తనని నమ్ముకున్న వాళ్ళు, తనకు మద్దతుగా ఉన్నవారే ముఖ్యమనే భావనతో టాస్క్లలో గానీ నామినేషన్లలో గానీ వ్యూహాత్మకంగా ప్రవర్తించడం మానేశాడు. మిగిలిన కంటెస్టెంట్లను టార్గెట్ చేయడం కంటే దివ్య లేదా తనుజ వంటి వాళ్లను నామినేషన్ నుంచి రక్షించే ప్రయత్నాలకే ఎక్కువ సమయం కేటాయించాడు. ఇది ప్రేక్షకులకు బాండింగ్స్ బాబాయ్గా కనిపించింది. ఒక ఎంటర్టైనర్గా ఆయన ఆకర్షణను తగ్గించింది. దానికి తోడు రేలంగి మావయ్య అనే పేరు కూడా వచ్చేసింది. భరణి గారి కుటుంబం అంటూ సోషల్ మీడియాలో మీమ్స్ కూడా బాగానే వచ్చాయి. ఓవర్ కాన్ఫిడెన్స్ తో అంచనా పూర్తిగా తగ్గింది. దివ్యాన్ ఇచ్చిన నెంబర్ 1 ర్యాంకింగ్, అంతకు ముందు తనను నామినేట్ చేసిన కొందరు కంటెస్టెంట్లు ఎలిమినేట్ అవ్వడం వంటి పరిణామాలు భరణిలో తాను సేఫ్ అనే భావనను మరింత బలంగా నాటాయి. ఈ ఓవర్ కాన్ఫిడెన్స్ కారణంగా వీకెండ్లో హోస్ట్ నాగార్జున ఇచ్చిన హెచ్చరికలను, గేమ్ మెరుగుపరుచుకోవడానికి వచ్చిన సలహాలను కూడా ఆయన పూర్తిగా పట్టించుకోలేదు. తన ఫాలోయింగ్ ముందు ఏ వ్యూహాలు అవసరం లేదనే ధోరణి ప్రదర్శించాడు. ఫలితంగా ఆయన గేమ్ పట్ల ప్రేక్షకులు అసహనం వ్యక్తం చేశారు. కేవలం బంధాలపైనే దృష్టి పెట్టడం వల్ల కఠినమైన టాస్కులు లేదా నామినేషన్ డిబేట్ల సమయంలో చూపించాల్సిన ఫైర్, దూకుడు ఆయనలో ఎక్కడా కనిపించలేదు. చివరికి దివ్య ఎంట్రీతో మొదలైన ఈ నెంబర్ 1 భ్రమ, బంధాలపై అతిగా చూపిన శ్రద్ధ భరణి ఎలిమినేషన్కు ప్రధాన కారణమైంది. తన సొంత ఆటను వదిలి ఇతరులను కాపాడే ప్రయత్నం చేయడం, తనకు ఎదురు చెప్పిన వారిపై అనవసరమైన కోపాన్ని ప్రదర్శించడం వంటివి ఆయనకు ప్రతికూలంగా మారాయి. తనకు ఉన్న పీక్ రేంజ్ ఫాలోయింగ్ తనని రక్షిస్తుందనే అతి నమ్మకం చివరికి పనిచేయలేదు. ప్రేక్షకులు కేవలం బాండింగ్ సీరియల్ను కాకుండా హౌస్లో కంటెస్టెంట్ వ్యక్తిగత గేమ్ స్ట్రాటజీని కూడా కోరుకున్నారు. భరణి చేసిన ఈ స్వయంకృత అపరాధం వల్ల స్ట్రాంగ్ కంటెస్టెంట్గా భావించిన మధ్యలోనే హౌస్ నుంచి బయటకు రావాల్సి వచ్చింది. ఈయన ఎలిమినేషన్ ఇంట్లో ఉన్న చాలా మందికి డేంజర్ బెల్ లాంటిదే. అక్కడ గేమ్ ఆడితే ఉంటారు, బాండింగ్స్ పెట్టుకుంటే బయటికి వస్తారు అని స్ట్రాంగ్ వార్నింగ్ ప్రేక్షకుల నుంచి భరణి ఎలిమినేషన్తో వచ్చింది.